నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
రాష్ట్రంలో వ్యవస్థీకృత పద్ధతిలో మద్యం విక్రయాలు జరుగుతున్నాయని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. ప్రైవేట్ మద్యం మాఫియా నడుస్తుందన్నారు. పోలీసుల భద్రత మధ్య గ్రామంలో మద్యం అమ్మకాలు నడుస్తున్నాయని తెలిపారు. విజయవాడ సిపి చంద్రబాబు అడుగులకు మడుగులెత్తుతుందన్నారు. ఏమీ జరగకపోయినా మా పార్టీ నేతలను వేధిస్తున్నారని చెప్పుకొచ్చారు. ఈ మేరకు జగన్ గురువారం మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ఎటు చూసినా నకిలీ మద్యం ఫ్యాక్టరీలే కనిపిస్తున్నాయి. పోలీసుల భద్రత మధ్య గ్రామంలో మద్యం అమ్మకాలు నడుస్తున్నాయి. ఆక్షన్లు వేసి మరీ బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు. వాటాల్లో తేడా రావడంతో ఇది బయటకు వచ్చిందని ఆయన వెల్లడించారు.
ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నాణ్యానికి అటువైపున ఒక 3 స్టోరీస్, నాలుగో స్టోరీ చిన్నదనుకో, ఒక అగ్రికల్చర్ సబ్జెక్ట్ ఉందా. ప్రధానంగా 3 స్టోరీస్, నాలుగో స్టోరీ చిన్నదైనా కూడా ఒక అగ్రికల్చర్ సెక్టర్. ఈ స్టోరీస్ కవర్ చేస్తాం. ఇందులో మొదటి స్టోరీ నకిలీ మద్యం మీద, నకిలీ మద్యానికి సంబంధించిన కేసు, దానికి సంబంధించిన రకరకాల డ్రామాలు మనం అంతా చూస్తూ ఉన్నాం. ఆ డ్రామాలకు సంబంధించి నాణ్యానికి ఇటువైపున వర్షన్ కూడా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసే కార్యక్రమం. రెండవది, విశాఖపట్నంలో డేటా సెంటర్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న గిమిక్కులు, డ్రామాలు, వాటికి సంబంధించిన వాస్తవాలు ఏమిటి అని చెప్పి ఆ సబ్జెక్ట్ మీద. మూడోది, ఉద్యోగులకు ఏ రకంగా చంద్రబాబు నాయుడు అన్యాయం చేస్తున్నాడు, ఏ రకంగా ఉద్యోగులను రోడ్డు పాలు చేస్తా ఉన్నాడు అనే సబ్జెక్టు మీద చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న తీరును, ఆయన చేస్తా ఉన్న అన్యాయాన్ని మీ ద్వారా ప్రజలందరి దృష్టికి కూడా తీసుకుపోయే కార్యక్రమం చేస్తాం. చిన్న సబ్జెక్ట్ అయినా కూడా వ్యవసాయం ఒక సబ్జెక్ట్ ఉంది. వ్యవసాయంలో చంద్రబాబు నాయుడు ప్రస్తుతం పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు ఏ రకంగా, ఇన్ఫ్యాక్ట్ మా పక్క రాయలసీమలో అయితే బుడ్డసనగ పంట ఇప్పుడు వేస్తారు. సో వేస్తా ఉన్న పరిస్థితుల్లో రైతులు పడతా ఉన్న ఇబ్బందులు, ఈ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరిని వివరిస్తూ నాలుగో సబ్జెక్ట్ మీద కూడా టచ్ చేస్తాను. సో మొట్టమొదటిగా మొదటి సబ్జెక్టు. ఈ మొదటి సబ్జెక్టు నకిలీ మద్యంలో ప్రస్తుతం జరుగుతూ ఉన్న డ్రామాల మీద ఇటువైపున స్టోరీ, ఇటువైపున వర్షన్. ఈరోజు రాష్ట్రంలో నిజంగా గమనిస్తే వ్యవస్థీకృత illicit spurious liquor, illicit spurious మద్యం అన్నది వ్యవస్థీకృత పద్ధతిలో ఏకంగా ఈరోజు మందు అమ్ముడు కాబడుతా ఉన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి. ఫస్ట్ టైం నిజంగా ఒక స్పూరియస్ లిక్కర్ కానీ ఇల్లిసిట్ లిక్కర్ కానీ వ్యవస్థీకృత పద్ధతిలో.
నైరుతి బంగాళాఖాతంలో సుస్పష్ట అల్పపీడనం కొనసాగుతుంది. 12 గంటల్లో క్రమంగా బలహీనపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. అండమాన్ సముద్ర తీరంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. 24 గంటల్లో రాష్ట్రంలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కర్నూలు జిల్లాలతో పాటు యానాంలో ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని పేర్కొంది. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మను గాజులతో సుందరంగా అలంకరించారు. కార్తీక మాసం రెండో రోజున జగన్మాతకు గాజులతో ప్రత్యేకంగా అలంకారం చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి కూడా అధిక సంఖ్యలో గాజులతో అమ్మవారి మందిరాన్ని అలంకరించారు. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచి అమ్మవారిని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
ఈశ్వర్ గడు ఇప్పుడు లడ్డు స్టోర్.
హ్మ్. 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 అదే. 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 అలాగే. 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 ఆ! ఆ! ఇంకేం తమ్ముడు? ఆ! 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 అదే. ఆ! ఆ! హ్మ్. ఇంకేం తమ్ముడు? హ్మ్. అదే ఫస్ట్ తారీఖేగా మళ్ళా? ఆ! ఆ! ఆ!
ఏ ఛానల్ అండి?
ఇంకేం తమ్ముడు?
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు నగరం తడిసి ముద్దయింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇందులో భాగంగా ప్రధాన రహదారి విస్తరణ పనులు ఏటీ అగ్రహారం ప్రజలకు శాపంగా మారాయి. వర్షం వచ్చిన ప్రతిసారి నల్లపాడు వరద మొత్తం ఈ ప్రాంతాన్ని ముంచెత్తుతోంది. ఇక్కడ 10 నుంచి 20 లైన్ల వరకు నీట మునగడం సర్వసాధారణమైపోయింది. వర్షం వచ్చిందంటే చాలు స్థానిక ప్రజలు కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ పాలకులు తమ వైపు కన్నెత్తి చూడడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఉదయం కురిసిన భారీ వర్షానికి జనజీవనం స్తంభించిపోయింది. ఆఫీసులు పనుల మీద బయటకు వెళ్లే సమయం కావడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. కంకరగుంట ఓవర్ బ్రిడ్జ్ వాహనాలతో కిక్కిరిసిపోయింది. వర్షం కురిసిన ప్రతిసారి ట్రాఫిక్ క్రమబద్ధీకరణ పోలీసులకు కత్తి మీద సాములా మారుతుంది. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు కూడా ట్రాఫిక్ రద్దీకి ప్రధాన కారణమవుతుంది.
భారీ వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఈ మేరకు వర్ష ప్రభావిత ప్రాంతాల్లో కలెక్టర్ తమీం అన్సారియా పర్యటించారు. లోతట్టు ప్రాంతాల్లో సహాయక చర్యలను పరిశీలించారు. వర్షం కారణంగా ప్రజలకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఇందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ సూచించారు. ఈ సందర్భంగా స్థానికుల ద్వారా సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. అదేవిధంగా వర్షం సహాయక చర్యలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గుంటూరులో నిరంతరం ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. జోరు వానలు సైతం గుంటూరు హిందూ కళాశాల వద్ద వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా, విద్యార్థి నేతలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా నూరి ఫాతిమా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ మంచి పేరు వస్తుందో అని మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పారు. కూటమి ప్రభుత్వం తీరుకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ఉద్యమం దిగ్విజయంగా ముందుకు సాగుతుందని అన్నారు. మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ ప్రక్రియను విరమించుకునే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుందని చెప్పారు.
వెరీ గుడ్, బాగా చదువుకోండి, పార్టీని బలోపేతం చేయండి. ఓకే అమ్మా, thank you.
ఇన్ఛార్జ్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మన కాబోయే ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు మీ తరపు రిప్రజెంట్ చేయాలా వద్దా? ఎడ్యుకేషన్ గురించి రిప్రజెంట్ చేయాలా వద్దా? ఉండాలి కదా ఎవరో ఒకళ్ళు, అంతేనా? So should I be or not? General Jaganmohan Reddy. తెలుగులో అయినా పర్లేదు.
టైఫాయిడ్ వచ్చిందా జాషువాకి? టైఫాయిడా? టైఫాయిడ్ వచ్చిందంట.
ఫోన్ నంబర్ ఏం లేదు, మీ పిల్లల కోసం మీ పిల్లలు ఉచితంగా చదువుకోవడానికి, మీకు వైద్యం ఉచితంగా రావడానికి మీ సంతకం మీ పిల్లల భవిష్యత్తు అయింది కాబట్టి మీ సంతకం మిమ్మల్ని అడుగుతున్నాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే సంతకం పెట్టండి.
స్టడీగా
అందరూ పెద్దోళ్ళేనా? అయినా కూడా
వీడియో చూడు మునుగాకు
ఏమనుకోకండి, ఒక్క క్షణమే మీది.
దీనికి ఎంత కోపం అంటే అంతే.
అమ్మ మీరు పేరు, సంతకం, ఇక్కడ పేరు. మీ పేరన్నా? ఏం పేరు? నరేష్. అమ్మ మీరు మీ అమూల్యమైన అది రాయండి. ఊరు పేరు సంతకం పెట్టండి. అది ఇక్కడ కూడా సంతకం పెట్టండి.
అందరు చదువుకొని బాగుపడాలండి.
అయ్యో పోనీలే, దేవుడిని ఇట్లా చల్లగా చూడాలి.
కాదు, మన పిల్లలు కాకుండా వేరే పిల్లలు చదువుకొని ప్రైజ్లు అయితే మనకు అదే దీవెన ఉంటుంది.
అమ్మ మీరు పేరు
అది ప్రైవేటైజేషన్ అయితే 3 కోట్లు పెట్టి సీటు కొనుక్కోవాలి. మనం ఆడ కొనుక్కుంటాం? అదే గవర్నమెంట్ నడిపిస్తే ఫ్రీ కదా.
ఇక్కడ సంతకం పెట్టండి. సంతకం పెట్టండి. మీరు ఇక్కడ సంతకం పెట్టండి. నేను లతా గారండి. మాలతి అండి. మాలతియా?
కొల్లిసారద హోల్సేల్ కూరగాయల వ్యాపారుల సమస్య ఓ కొలిక్కి రావడం లేదు. ఆక్షన్లో పెద్ద మొత్తంలో పాడి షాపులు దక్కించుకున్నప్పటికీ అక్కడి వ్యాపారాలు మాత్రం జరగడం లేదు. దీంతో అనధికారిక వ్యాపారాలు నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట గురువారం ధర్నా నిర్వహించి ఎమ్మెల్యే గల్లా మాధవికి వినతి పత్రం అందజేశారు. కార్పొరేషన్ కి అధిక ఆదాయం ఇచ్చే తమకు న్యాయం చేయాలని కోరారు.
హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్ సీల్ వేయండి. గుంటూరు నగరపాలక సంస్థకు చెందిన కొల్లిచర్ల హోల్సేల్ కూరగాయల మార్కెట్ వారిని కాపాడండి. భారీగా పెరిగిన అద్దెలు తగ్గించండి. హోల్సేల్ కూరగాయల వ్యాపారం అక్రమంగా మార్కెట్ నూతన లీజుదారుల్ని కాపాడండి. కొల్లిచర్ల మార్కెట్ నూతన లీజుదారుల్ని భారీగా పెరిగిన అద్దెలు తగ్గించండి. గుంటూరు మేయర్ గారు మాకు కాపాడాలి. కమిషనర్ గారు మమ్మల్ని కాపాడాలి. అక్రమ హోల్సేల్ వ్యాపారం నిలుపుదల చేయాలి. కార్పొరేషన్ నారాయణ గండి కొడుతున్న లక్ష్మీ నరసింహ వెజిటేబుల్ మార్కెట్
మమ్మల్ని ఏం చేయలేరని దీని నుంచి కూర్చున్నారమ్మా.
పై ప్రాంతాల్లో మంత్రాలు మేడం గారు.
మొన్న అన్నపూర్ణ కాంప్లెక్స్ ఖాళీ చేయించారమ్మా కోర్టు వాళ్ళే, కానీ మళ్ళీ పక్కన పెట్టారమ్మా.
ఈ పక్కన మళ్ళీ పక్కన ఖాళీ స్థలం ఉంది.
రాశీల రూపాయలు కోటి రూపాయలు వస్తుంది 1 ఇయర్కి.
మళ్ళీ అద్దె లోపల 7 కోట్లమ్మా.
అవన్నీ లాస్, 2 మంత్స్ నుంచి లాస్.
ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు, 90,000, 70,000 కాడికి పాడామమ్మా. వాళ్ళల్లో కూడా కొంతమంది పాడారమ్మా. 4 రోజులు వచ్చారు వాళ్ళు, 4 రోజులు వచ్చారు, కట్టేశారు.
మేయర్ కోవెలమూడి రవీంద్ర అధ్యక్షతన గురువారం నగరపాలక సంస్థ అత్యవసర కౌన్సిల్ సమావేశం జరిగింది. నార్ల వెంకటేశ్వరరావు ఆడిటోరియంతో పాటు పలు పలు కీలక అంశాలపై చర్చించారు. పీపీపీ పద్ధతిలో అభివృద్ది పనులు కట్టబెట్టడాన్ని వైఎస్ఆర్సీపీ సభ్యులు వ్యతిరేకించారు. 100 కోట్ల రూపాయలు విలువైన ప్రజల ఆస్తిని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారని విమర్శించారు. దీంతో అధికార ప్రతిపక్ష సభ్యుల నడుమ వాగ్వాదం చోటు చేసుకుంది. అదేవిధంగా commissioner Puli Srinivasulu, deputy mayor Diamond నడుమ ఘాటు వ్యాఖ్యలు చోటు చేసుకున్నాయి. అనంతరం మెజారిటీ సభ్యుల ఆమోదం మేరకు మరికొన్ని పనులకు ఆమోదం తెలిపారు.
ఆనరబుల్ ఎమ్మెల్యేస్, గౌరవ సభ్యులు చాలా సార్లు అడిగిన సందర్భం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది వేగవంతంగా స్పీడప్ చేయాలనేసి, పూర్తి చేయాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయంతో ఆ లోకల్.
సార్, మీరేమనంటే మేయర్ గారితో మాట్లాడండి సార్. దయచేసి అది ఒక స్ట్రక్చర్ వచ్చింది చాలా సంవత్సరాలు. సార్, దయచేసి దీన్ని వివాదాల్లో తీసుకెళ్ళద్దు.
మీకు రికమెండేషన్ ఇస్తున్నాం కమిషనర్ గా, మీకు ఎగ్జిక్యూటివ్ అథారిటీ అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ మీకు ఇస్తున్నాం అంటే నేను తీసుకోను, నీకు ఇవ్వాల్సిన పని లేదని మాట్లాడుతా ఉన్నాడు. యాజ్ పర్ మున్సిపల్ యాక్ట్ అని తెలియని పరిస్థితికి స్పష్టంగా కనపడతా ఉంది. గౌరవ సభ్యులు ఎప్పుడైనా సరే ఎంతమంది అయినా సరే వాళ్ళ యొక్క అభ్యంతరాలని రికార్డు చేయాల్సినటువంటి బాధ్యత కౌన్సిల్ కు ఉంది. డిసెంట్ రికార్డు చేయాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నారు కమిషనర్ గారు. అసలు ఆశ్చర్యానికి గురి చేస్తా ఉంది. మరి ఇది ఎందుకు పెడుతున్నారు? కమిషనర్ గారు రికమెండేషన్ లేదు, కమిషనర్ గారి యొక్క నోట్ లేదు, కమిషనర్ గారు దానిపైన ఏ విధంగా స్పందించడం లేదు. కేవలం ఏంటంటే గౌరవ సభ్యుల మీద పెట్టేసేసి పాపం పుణ్యం లాభ నష్టాలు మొత్తం మా మీద పెట్టేసేసి చేతులు దులుపుకొని తీసుకెళ్లి 100 కోట్ల రూపాయల ప్రాపర్టీని వేరే వ్యక్తులు దారాదత్తం చేస్తామంటే 100 కోట్ల రూపాయల ప్రాపర్టీ, 100 కోట్ల రూపాయల ప్రాపర్టీని నగరపాలక సంస్థ గతంలో ఒక ఆడిటోరియానికి కొంత మేరకు నిధులు సమకూర్చి సుమారుగా ఒక దశ దాకా దాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఆ నిర్మాణం అయిపోయిన తర్వాత దానికి ఎంత ఖర్చు అవుతుంది అని అంటే సుమారుగా ఇంకొక 6 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు.
6 కోట్ల రూపాయలు నగరపాలక సంస్థ ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉందా అని చెప్పి చెప్తాం. కమిషనర్ గారు మీకు పంపిస్తామని చెప్తా ఉన్నారు. ఇక్కడ కౌన్సిల్ సెక్రటరీలో మా యొక్క డిసెంట్ ని స్పాట్ లో చూసి రికార్డ్ చేయాల్సినటువంటి బాధ్యత కౌన్సిల్ సెక్రటరీ ఉంది. ఆయన పనిచేస్తా ఉంటే ఆయన వ్యతిరేకించాడు, తీసుకోవద్దని చెప్పాడు. మేయర్ గారికి డైరెక్షన్ ఇస్తా ఉన్నాడు. మేయర్ గారికి ఏం చెప్తా ఉన్నాడు? మీరు కూర్చోమని చెప్పండి అంటే మేయర్ గారు కూర్చోమని చెప్తున్నాడు. మరి mayor head of the house లేకపోతే కమిషనర్ గారు హెడ్ ఆఫ్ the house అర్థం కావట్లేదు. కమిషనర్ గారు కౌన్సిల్ సెక్రటరీని డిమాండ్ చేస్తున్నాడు, కమిషనర్ గారు మేయర్ ని డిమాండ్ చేస్తా ఉన్నాడు, కౌన్సిల్ లో ఉన్న సభ్యుల్ని డిమాండ్ చేస్తా ఉన్నాడు. కౌన్సిల్ సబ్జెక్ట్ లో పాయింట్స్ అడుగుతా ఉంటే మా ప్రశ్నలు ఇవి, మా అనుమానాలు ఇవి, మా డౌట్లు ఇవ్వండి, ఒక్కదానికి ఆన్సర్ చెప్పకపోగా మీరు ఎక్స్ట్రా మాట్లాడుతూ కూర్చొని చెప్పి గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఉంటే ఈ కౌన్సిల్లో కమిషనర్ గారు ఎటు నుంచి ఎటు తీసుకెళ్తా ఉన్నాడు ఈ నగరాన్ని మాట్లాడుతూ ఉంటే ఆయన ఐఏఎస్ కమిషనర్ గా ఉన్నారా లేదా అనేది కూడా నాకు డౌట్ వస్తా ఉంది. లేదంటే అవతల వ్యక్తుల యొక్క ప్రలోభాలకి వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కి లోనైపోయి ఇవాళ నగరాన్ని తీసుకొచ్చి ఎక్కడో ఎవరికో తాకట్టు పెట్టేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నారు. నా యొక్క అభ్యంతరాన్ని council secretary, head of the council mayor గారు, మేయర్ గారి తర్వాత కౌన్సిల్ సెక్రటరీ, కౌన్సిల్ సెక్రటరీకి నా యొక్క అభ్యంతరాన్ని ఇచ్చి నా డిసెంట్ ని రికార్డ్ చేయండి అంటే ఆయన సంతకం పెట్టబోయే లోపు కమిషనర్ గారు పెట్టమా ఇచ్చేసాయి, తర్వాత మేము పంపిస్తాం పోండి అని మాట్లాడే భాష చూస్తా ఉంటే చాలా ఆశ్చర్యానికి గురి చేస్తా ఉంది. మేమేమన్నా వాళ్ళ ఆస్తులకు సంబంధించి అడిగామా, వాళ్ళ వ్యక్తిగతమైన అంశాల గురించి అడిగామా? వెంటనే కౌన్సిల్ సెక్రటరీ గారు ఆపేశాడు. నేను కమిషనర్ గారిని నా యొక్క డిసెంట్ కమిషనర్ గారికి ఎందుకు ఇస్తాం మేము? మీకు రిప్రజెంటేషన్ ఇచ్చారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.